అతి సామాన్య కుటుంబంలో పుట్టిన కటికల విజయప్రకాష్ అంతర్జాతీయ స్థాయిలో ఫార్మా రంగంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించడం గర్వకారణమైన విషయమని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ కొనియాడారు. ఫార్మా రంగంలో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. అంతర్జాతీయ పారిశ్రామికవేత్త కటికల విజయప్రకాష్ యాభై ఆరవ జన్మదిన సందర్భంగా మట్ట లాజరస్ నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు యూనిఫామ్ పంపిణీ కార్యక్రమం జరిగింది. చిలక సలోమి భగవాన్ ఆధ్వర్యంలో జరిపిన ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, కార్పొరేటర్ బుల్లా విజయ్ కుమార్, రాజేష్ స్కూల్ అధినేత ఎన్వీరావు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొని మాట్లాడుతూ ఈ ప్రాంతంలో అతి సామాన్య కుటుంబంలో పుట్టిన కటికల విజయ్ ప్రకాష్ ఫార్మా రంగంలో అంతర్జాతీయ స్థాయిలో ఉన్నత శిఖరాలను అధిరోహించారన్నారు. ఎంత ఎదిగినా గతాన్ని మరవకుండా పేదలకు తన వంతు సహాయంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు.
స్కూల్ పేరుతోని అందరికీ సుపరిచితులైనటువంటి పెద్దలు ఎన్వి రావు గారికి, అదేవిధంగా బీజేపీ ఈ మండల అధ్యక్షులు హరిప్రసాద్ గారు, బీజేపీ సీనియర్ నాయకులు బుల్లప్పయ్య గారు, అదేవిధంగా విజయ్ ప్రకాష్ గారి సోదరుడు శ్యామ్ గారు, వేదిక ముందున్నటువంటి అనేక మంది విద్యార్థిని విద్యార్థులు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పండిత పుత్ర పరమ సొంట అంటారు అని నానుడు మనం వినడం జరిగింది అనేక సందర్భాల్లో. కానీ ఈ రోజు నుంచి నాకు విజయ్ ప్రకాష్ గారి గురించి ఇందాక చెప్తున్న సందర్భంలో, మొన్న భగవాన్ గారి ఇంటికి వచ్చి చెప్తున్న సందర్భంలోని ఈ ప్రాంతంలో ఒక చిన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఒక ఉన్నత స్థితికి వెళ్ళిన నేపథ్యంలో వారి టీచ్ వాళ్ళ మదర్, వాళ్ళ అమ్మగారు దానమ్మ గారు కూడా ఇక్కడ టీచర్ గారు అని చెప్పి ఇందాక చెప్పడం జరిగింది. అయితే మామూలుగా సహజంగా పండిత పుత్ర పరమసొంట అనేటువంటి నానుడు ఉన్న నేపథ్యంలో ఈ రోజు నుంచి ఇది తప్పు అని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే తను టీచర్గా ఉంటూ ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పిన సందర్భంలో తన కుమారుడైనటువంటి విజయ్ ప్రకాష్ గారు కూడా ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళి ఈరోజు మందులు తయారు చేసే స్థాయికి వెళ్ళి దేశ విదేశాల్లోని వెళ్ళారంటే ఇది మామూలు విషయం కాదు. ఎంతో లక్ష్యం పెట్టుకొని ఎంతో క్రమశిక్షణతోని పెంచిన.
మన కార్పొరేటర్ బుల్లా విజయ్ కుమార్ గారిని కార్యక్రమం నడిపించవలసిందిగా ప్రార్థిస్తూ వారికి ఆప.
Happy birthday to you, happy birthday to you Jayaprakash, happy birthday to you.
అది వెనక పెట్టు ఫోన్ వెనక పెట్టు. Okay madam, okay.
చిన్న
చూడండి. Okay sir.
Sir చూడండి ఒకసారి.
చూడండి సార్.
అన్న చూడండి సార్, ఒకసారి చూడండి సార్, కొంచెం అన్న కొంచెం బాబు ఇచ్చినాను ఒకసారి అన్న కొంచెం సార్, బాబుని కొంచెం జరపరా సార్, కొంచెం బాబుని జరప.
నేను అంతర్జాతీయ పారిశ్రామికవేత్త కటికల విజయప్రకాష్ గారికి మేనమామని. మా ఆయన ఎంత పారిశ్రామికంగా ఎంత ఎదిగినా కానీ మాతోటి ప్రతి కార్యక్రమం జరిపించుకుంటూ మా మా మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి కటికల విజయప్రకాష్ గారికి ముందుగా నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం కల్పించినటువంటి వారి ఇరువురికి, విజయప్రకాష్ గారికి, మా సార్ అయినటువంటి విజయప్రకాష్ గారికి, మా మేడం స్వర్ణలత గారికి కూడా నేను ఎంతో అభినందన తెలియజేసుకుంటున్నాను. ఈ చిన్న కార్యక్రమం చేసుకోవటానికి నాకు అవకాశం, నాకు పర్మిషన్ ఇచ్చినందుకు. ఆ వ్యాపార అభివృద్ధిలో ఎలా పెరగాలి, ఈ ఎట్లాగా ఈ సమాజంలో నడుచుకోవాలని మాకు నేర్పినటువంటి ఘనత ఆయనకే దక్కుతుంది. మేము ఆర్థికంగా కూడా డెవలప్మెంట్ కొద్దిగా డెవలప్మెంట్ అయినా కానీ అది ఆయన వారి ఇరువురి సహాయ సహకారాలతోటే మేము ఈ స్థాయిలో ఉన్నాం. మేము అన్ని విషయాల్లో మాకు కానీ పేద మా మాలాంటి వారికి కానీ మాలాంటి వారికే కాకుండా ఇంకా ఎంతోమందికి సేవా కార్యక్రమాలు చేస్తూ ఆర్థికంగా అన్ని అన్న అండదండలు అందిస్తూ ఇటు అన్ని రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు ముందుకు నడిపిస్తున్న నడుస్తున్నటువంటి వారికి ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అత్యున్నత స్థాయిలోకి వెళ్తే వారు చూడాలని మేము ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఈరోజు ప్రముఖ ఫార్మా పారిశ్రామికవేత్త కటికల విజయ్ ప్రకాష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మట్టా లాజరస్ స్కూల్లోని వారి మేనమావ అయినటువంటి చిలకా భగవాన్ గారు మట్టా లాజరస్ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు బట్టల పంపిణీ కార్యక్రమం చేపట్టడం చాలా అభినందనీయం, ఆనందదాయకమైనటువంటి విషయం. ముఖ్యంగా ఈ ప్రాంతంలోని విజయప్రకాష్ గారు పుట్టి పెరిగి ఎలిమెంటరీ స్కూల్లో చదువుకొని ఈరోజు దేశ విదేశాల్లో అనేక కంపెనీలు, ఫార్మా కంపెనీలు స్థాపించి క్యాన్సర్ మందులు కనుక్కోవడంలో కూడా ప్రతిభను చూపించి ఈరోజు ఉన్నత స్థితికి వెళ్ళిన నేపథ్యంలో వారి తల్లిగారు దానమ్మ గారు కూడా ఈ ప్రాంతంలోనే ఉపాధ్యాయురాలుగా పనిచేసి అనేక మందికి విద్యాబుద్ధులు నేర్పినటువంటి దానమ్మ గారికి చాలా అభినందనీయ అభినందనీయం. అదేవిధంగా మాతృమూర్తికి పాదాభివందనాలు, ఇలాంటి కుమారుని కన్నటువంటి దానమ్మ గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో వారు విజయప్రకాష్ గారు మరింత ఉన్నత స్థితికి వెళ్ళి ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినందుకు ఈ ప్రాంత వాసులకు అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలు నివసిస్తున్న నేపథ్యంలో ఈ ప్రాంత వాసులకి అనేక సేవా కార్యక్రమాల రూపేణా దగ్గర కావాలని చెప్పి వారు రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వారు ఇంకా ఇంకా ఉన్నత స్థితికి ఎదగాలి, మరిన్ని జన్మదిన వేడుకలు మరిన్ని ఘనంగా పేద మధ్యతరగతి ప్రజల మధ్య జరుపుకోవాలని చెప్పి, బడుగు బలహీన వర్గాల మధ్య జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా ద్వారా వారికి విజయ్ ప్రకాష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
నలభై తొమ్మిదో డివిజన్లో జన్మించి పుట్టి పెరిగి దళిత వాడలో పుట్టి పెరిగినటువంటి కటికల విజయ్ ప్రకాష్ అనే వ్యక్తి ఇవాళ అంతర్జాతీయ ఫార్మా రంగంలో అగ్రస్థానంలో ఉండటం అనేది నలభై తొమ్మిదవ డివిజన్ ప్రజలు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి దళితులందరూ కూడా సగర్వంగా మేము ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున నలభై తొమ్మిదో డివిజన్ ఆయన పుట్టినరోజు సందర్భంగా దాదాపుగా స్కూలు మట్టాలాజర స్కూల్లో ఉన్నటువంటి నూట పద్దెనిమిది మంది పిల్లలకి, బాల బాలికలకి అందరికీ కూడా ఉచితంగా ఈ రోజున మిఠాయిలు పంచిపెట్టడం, అలాగే ఫ్రూట్స్ పంచిపెట్టడం, ఆ పిల్లలందరికీ కూడా వస్త్రాలు బహుకరించడం అనేది చాలా సంతోషదగ్గ విషయం. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా బీజేపీ జిల్లా అధ్యక్షుల వారు అడ్డూరి శ్రీరామ్ గారికి, అలాగే మన సూర్య విద్యా సంస్థల అధినేత అయినటువంటి ఎన్వి రావు గారికి, అలాగే బీజేపీ అగ్రనాయకులైనటువంటి బేసు కంఠేశ్వర గారికి, జిల్లా సభ్యులైనటువంటి మన బుల్లబ్బాయి గారికి, హరిప్రసాద్ గారికి, మా డివిజను మండల అధ్యక్షులైనటువంటి పగిడిపల్లి రాజేశ్వరి గారికి, టీడీపీ నాయకులు పల్లిపో ప్రసాద్ గారికి, అలాగే జన్మనిచ్చినటువంటి తల్లి దానమ్మ గారికి మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే కాలంలో ఇంకా విజయ పథకాలు ఎగరేయాలని విజయప్రకాష్ గారిని అమ్మవారు, అలాగే వెంకటేశ్వర స్వామి, అల్లా దీవెనలు, యేసుప్రభు దీవెనలు, పెద్దల దీవెనలు నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్థానానికి వెళ్ళగలిగారనేటువంటి విషయాన్ని నేను పూర్తిగా భావిస్తా ఉన్నాను. ఏదేమైనప్పటికీ నేను కూడా చిన్నప్పుడు ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాడిని. మా మామగారు ఇల్లు ఇక్కడే ఉంది, మా నానమ్మ గారి ఇల్లు చర్చి ఎదురుగుండా బిల్డింగు. ఈ ప్రాంతంలో అనేక మందితో నాకు స్నేహ సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా భగవాన్ గారు కూడా అనేక విషయాలు, చిన్నప్పటి విషయాలు కూడా మా మామగారు మా తాతగారి విషయాలు కూడా మొన్న వచ్చి చెప్పిన సందర్భం. ఇంత మంచి కార్యక్రమం ప్రజలకి సేవ ద్వారానే జీవితంలోని ఎంతో కొంత సార్థకం. పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఈ మధ్య కాలంలోని ఏదైతే మంచి పనులు చేస్తామో అదే జీవితంలోని తరతరాలు కూడా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. తర్వాత తరం వారు కూడా కావచ్చు, చనిపోయిన తర్వాత కూడా. కాబట్టి ఈ సందర్భంలోని ఈ మధ్యకాలంలో చేసేటువంటి మంచి పనులు కారణంగానే మనం ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోగలుగుతాం. ఎక్కడో కంపెనీ పెట్టుకొని ఆయన అక్కడ ఉన్నప్పటికీ తన మేనా అల్లుడి పుట్టినరోజు ఒక సేవా కార్యక్రమం ద్వారా జరపాలి, స్కూల్లో పేద విద్యార్థులకి డ్రెస్సులు పంపిణీ చేయాలి, బుక్స్ పంపిణీ చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పం భగవాన్ గారు తీసుకొని మొన్న చెప్పిన సందర్భంలోని తప్పకుండా వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. నరేంద్ర మోడీ గారి ఆశయం కూడా ఎప్పుడూ కూడా సేవ ద్వారానే ప్రజలకి దగ్గర అవ్వాలి, పేదవాళ్ళని ఆర్థికంగా ఎంతో కొంత ఆర్థికంగా ఆదుకోవడం ద్వారానే వాళ్ళు ఎన్నో కొంత ఎంతో కొంత ఉన్నత స్థితికి చేరుకునే అవకాశం ఉంటుందని పదే పదే మాకు అనేక సందర్భాల్లో చెప్పిన సందర్భంలో ఏ పుట్టినరోజు కార్యక్రమమైనా ఏ కార్యక్రమమైనా మా పార్టీ తరపున నాయకులైనా.